పదహారవ రోజు కురుక్షేత్ర రణభూమిలో జరిగిన యుద్ధాలలో శిఖండి కృతవర్మల యుద్ధం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెప్పసాగాడు. శిఖండి మహారథుడైన కృతవర్మను ఎదుర్కొని ఐదు పదునైన బాణాలతో కృతవర్మ మెడ ఎముక మీద కొట్టాడు. మహారథుడైన కృతవర్మ తీవ్రంగా కోపించి అరవై బాణాలతో ఆ శిఖండిని గాయపరిచి ఒక బాణంతో శిఖండి ధనస్సును త్రుంచాడు. బలిష్ఠుడైన ఆ శిఖండి ఇంకొక ధనస్సు చేకొని నిలు నిలు అని కృతవర్మను హెచ్చరించాడు. ఆపై బంగారు రెక్కలు కలిగిన పదునైన తొంభై బాణాలను శిఖండి కృతవర్మ మీద వేశాడు. కానీ అవి కృతవర్మ కవచానికి తగిలి మొక్కపోయాయి. వ్యర్థమై అవి నేలబడటం చూసి శిఖండి పదునైన క్షురప్రం అనే బాణంతో కృతవర్మ ధనస్సును ముక్కలు ముక్కలు చేశాడు. ధనస్సు ధ్వంసమై కొమ్ములు విరిగిన ఎద్దులాగా ఉన్న కృతవర్మను ద్రుపదపుత్రుడైన శిఖండి క్రుద్ధుడై కోపించి ఎనభై బాణాలతో కృతవర్మ భుజాల మీద, కృతవర్మ ఎదురు రొమ్ము మీద కొట్టాడు. బాణాలతో బాగా గాయపడి క్రుద్ధుడైన కోపించిన కృతవర్మ కుండమూతిలో నుంచి నీరు కారినట్లు శరీరానికి తగిలిన గాయాల నుంచి రక్తాన్ని కార్చాడు. ఆ రక్తంతో బాగా తడిసిన కృతవర్మ వర్షంతో నానిన గైరిక పర్వతంలాగా ప్రకాశించాడు. కృతవర్మ అల్లె త్రాటిని సంధించి బాణంతో సహా ఇంకొక ధనస్సును తీసుకున్నాడు. బాణాలతో శిఖండి భుజాల మీద తగిలేటట్లుగా కొట్టాడు. స్కంద ప్రదేశంలో గుచ్చుకొని ఉన్న బాణాలతో శిఖండి కొమ్మలతో చిరుకొమ్మలతో విశాలమైన పెద్ద వృక్షంలాగా శోభిల్లాడు. ఒకరిని ఒకరు చంపుకునే ప్రయత్నం చేస్తున్న ఆ మహారథులు రథాల మీద అక్కడ మండలాకారంగా వేల సార్లు తిరిగారు. కృతవర్మ శిఖండిని బంగారు ఈకలు కలిగిన రాతి మీద సానబెట్టిన పదునైన డెబ్బై బాణాలతో గాయపరిచాడు. దెబ్బతీసే యోధులలో శ్రేష్ఠుడైన ఆ కృతవర్మ యుద్ధములో ఘోరమై ప్రాణాలు తీసే బాణాన్ని త్వరగా శిఖండి మీద ప్రయోగించాడు. ఆ బాణం బాగా తగలటం వల్ల వెంటనే శిఖండి స్పృహ తప్పాడు. మోహావిష్టుడైన ఆయన త్వరగా రథదండాన్ని ఊతం చేసుకున్నాడు. కృతవర్మ బాణఘాతంతో సంతప్తుడై మాటిమాటికి నిట్టూరుస్తున్న రతిక శ్రేష్ఠుడైన ఆ శిఖండిని సారథి త్వరగా యుద్ధభూమి నుంచి తొలగించి తీసుకుపోయాడు. ఆ విధంగా శూరుడైన ద్రుపదపుత్రుడు శిఖండి పరాజితుడు కాగా పరపక్షం గాయపరుస్తూ ఉంటే పాండవసేన అంతటా పారిపోసాగింది. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున సంకుల యుద్ధం అను ఇరవై ఆరవ అధ్యాయము.